మెగా అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న చిత్రం dhruva. ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ నిన్ననే విడుదలైంది. ప్రస్తుతం ఈ ట్రైలర్ యూట్యూబ్లో రికార్డు సృష్టిస్తుంది. హై స్పీడ్తో కదిలిపోతున్న విజువల్స్ అందరికీ తెగ నచ్చేసింది కూడా. అయితే ఈ ట్రైలర్లో ఎక్కువ ఫ్రేమ్స్లో ఉన్న అంత స్పష్టంగా కనిపించని క్యారెక్టర్ కుర్ర హీరో navdeep చేశాడు. చరణ్కి తోడుండే నలుగురు ఐపీఎస్లలో ఒకటిగా dhruva కనిపిస్తాడు. ఈ చిత్రం హీరో విలన్ మధ్య నడిచే మైండ్ గేమ్ అని, ఆ కాన్సెప్ట్లో సాగే యాక్షన్ థ్రిల్లర్ అనే సంగతి ముందు నుంచే తెలుసు. ఇలా విలన్ వేసిన ఉచ్చులో ఇరుక్కుపోయే పాత్ర నవదీప్ది. చరణ్కి తెలిసినా కాపాడలేకపోతాడు. విలన్స్ నవదీప్ని ఎలా హింసలు పెడతారో ట్రైలర్లో చూపించారు కూడా. సినిమా మొత్తానికి ఆయువుపట్టుగా నిలిచే ఈ ఎపిసోడ్లో నవదీప్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. dhruva తర్వాత navdeep రోల్కి విపరీతంగా పేరు రావడం ఖాయమని అంచనాలున్నాయి. ఇక dhruva టైటిల్లో చూపిస్తున్న నెంబర్ 8కి సంబంధించిన సీక్రెట్ కూడా ఈ ఎపిసోడ్కే లింక్ అయి ఉంటుందట. అసలు ఆ సీక్రెట్ కి మూలమే navdeep అంటున్నారు. నవదీప్కి చాలా రోజుల తర్వాత అదిరిపోయే క్యారెక్టర్ పడిందని చెప్పొచ్చు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.